పండించే మనుషులు లేరు.
అవును.
ఆ వ్యవస్థను కనీసం ఎవరన్నా స్టార్టప్ తయారు చేయండి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ప్రోత్సహించండి, లోకేష్ గారు, చంద్రబాబు గారు, అచ్చెన్నాయుడు గారు ప్రోత్సహించండి.
అవును.
ఇప్పుడు మీరు చెప్పిన అర్బన్ యాప్లు ఇట్లాంటివి ఎట్లుందో అట్లాంటి ఒక స్టార్టప్ కంపెనీ పెట్టండి.
హ్మ్. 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 అవును.
ఈ స్టార్టప్ కంపెనీలో మీది పొలం ఉంది, ఆ పొలానికి ఇవాళ రోజున కూలీలు కావాలి, విత్తడానికి కూలీలు కావాలి, లేకపోతే కనుక నాట దాన్ని కొయ్యడానికి కూలీ కావాలి, మధ్యలో తీయడానికి కూలీ కావాలి, ఎంతమంది కావాలి, ఇట్లా అప్లై చేయగానే సప్లై చేసే రీట్లో ఉంటే అటు వ్యవసాయ కూలీకి నెలవారీ జీతం వస్తుంది, ఇక్కడ మనకి మనుషులు దొరుకుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. అవును.
ఈ విదే ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళే పరిస్థితి ఉండదు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో పని మనుషులు ఎత్తుక్కునేవాళ్ళు, బాబు మా పని ఇప్పించండి అయ్యా, నేను ఖాళీగా ఉన్నానయ్యా, మీ దగ్గర ఓడమంటారా, ఐదు వందలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ ఎవరు దొరకట్లా.
అవును.
ఎందుకని?
హ్మ్.
ఈ అదేది హౌస్ కీపింగ్ సిస్టమ్స్ వచ్చేసి అవి రాగానే ఏం జరుగుతున్నది, మినిమం పదివేల రూపాయలు అమ్మాయికి డబ్బులు వచ్చేస్తున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మినిమం పదివేలు వస్తున్న తర్వాత నీ దగ్గర బతిలాడే పరిస్థితులు వాళ్ళు ఎవరు లేరు.
అవును. హ్మ్.
అట్లాగా వాళ్ళకి సేఫ్టీ వచ్చింది.
హ్మ్.
ఇటు మనం ఈ పని అమ్మాయి మానేస్తే రేపేంటి అని.